యేసుక్రీస్తు ప్రభు మనల్ని తన విలువైన స్వరక్తమిచ్చి మనల్ని కొన్నారు. మన దగ్గర ధనము చూసి ఆయన ప్రేమించలే, మన అందాన్ని చూసి ఆయన ప్రేమించలే, లేకపోతే మన బలం చూసో మన వెనకతల ఆస్తిపాస్తులు చూసో మనల్ని ప్రేమించలే. ఆయన మనలను తన పోలిక సారూప్యములో నిర్మించుకున్నారు. కానీ మనిషి ఇదిగో ఈ లోకములో ఈ లోకాధికారి వశములో ఉండి వారి వారి ఆలోచనలో ఎలా పరిగెడుతున్నారంట? మొట్టమొదట ధనాపేక్ష. ధనము కోసం ఆహార నిశలు ప్రయాసపడుతున్నారు. ఈ ధనము కోసం అహర్నిశలు తన ఒళ్ళమ్ముకుంటున్నారు. ఈ ధనము కోసం అహర్నిశలు బంధాలు భాగ్యాలు వదిలిపెట్టేస్తున్నారు. ఈ ధనము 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 అంటే ధనమున్న చోట దేవుని ప్రేమను, అందుకే ధనవంతులు పరలోక రాజ్యం చేరుట కంటే.